బాన్సువాడ పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో నిర్వహించిన భారీ ర్యాలీతో ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కోసం డిమాండ్ చేశారు. కార్మికుల సమస్యలు పరిష్కారానికి కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, పని గంటల నియంత్రణ వంటి హక్కులను అమలు చేయాలి అని సిఐటియు నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసన తెలిపారు. పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అంబేద్కర్ చౌరస్తా నుండి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్లి, ర్యాలీ అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందించారు. కార్మికుల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలి అని వారు కోరారు. ముఖ్యంగా అసంఘటిత కార్మికుల సంక్షేమానికి ప్రత్యేక శ్రద్ధ చూపాలి అని విజ్ఞప్తి చేశారు.
లేబర్ కోడ్లను, కనీస వేతనాలు, కనీస వేతనాలు, ప్రతి కార్మికునికి ఉద్యోగ భద్రత. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు వాళ్ళ సమస్యలు తీరాలని సమ్మె చేస్తా ఉన్నారు. ఆ సమ్మె ముఖ్య ఉద్దేశం కనీస వేతనాలు, సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. ఆ సమ్మెలో ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రత కల్పించాలని అన్ని కార్మికులు కోరుతా ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు బాన్సువాడలో సబ్ కలెక్టర్ గారికి కలిసి ఆయాలు, అంగన్వాడీలు, మున్సిపల్, గ్రామ సేవకులు, గ్రామ పంచాయతీ వర్కర్లు, మున్సిపల్ వర్కర్లు, ఆటో డ్రైవర్లు కలిసి మా వాళ్ళ సమస్యల పైన సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు కార్మికులకు చిన్న చూపు చూడకుండా కార్మికులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మేము సిఐటియు తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు ప్రభుత్వాలకు జీవో జారీ చేసింది. ఏమనంటే, ఒక కార్మికుడు బతకాలంటే ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు ఇవ్వాలని అన్ని ప్రభుత్వాలకు, భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలకు మొట్టికాయలేసి, దేశంలో ఉన్న ప్రభుత్వానికి కూడా మొట్టికాయలేసి ఖచ్చితంగా ప్రతి కార్మికునికి 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పింది. అయినా ఈ ప్రభుత్వాలు కార్మికులకు చిన్న చూపు చూస్తుంది తప్ప వేరే ఏం చేయకొచ్చారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో అది ఇమీడియట్గా అమలు చేయాలి. అమలు చేయకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని ఈ ప్రభుత్వానికి మళ్ళొక్కసారి ఇక్కడ నుంచి హెచ్చరిస్తున్నాం.